ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ పిసినారి అత్త ఇల్లరికం అల్లుడు. ఆ ఊళ్ళో చంద్రమ్మ గురించి ఎవరిని అడిగినా చెప్తారు. ఎందుకంటే డబ్బులు పొదుపు విషయంలో ఆ చంద్రమ్మ దగ్గర ఉన్నన్ని సూత్రాలు ఇంకెవరి దగ్గర ఉండవు. అందుకే కొందరు ఆమెని పీనాసి చంద్రమ్మ అని తిట్టుకుంటారు, మరికొందరు పొదుపరి చంద్రమ్మ అని పదే పదే తలుచుకుంటూ ఉంటారు. ఏదేమైనా ఒక ఆడపిల్ల తల్లిగా చంద్రమ్మ తాను నడుస్తున్న దారి సరైందే అని నమ్మేది. అలా ఏళ్లు గడుస్తున్నాయి. పెళ్లికెదిగిన కూతురికి చంద్రమ్మ భర్త రామారావు ఉన్నంతలో మంచి మంచి సంబంధాలు చూస్తున్నాడు. ఒకరోజు బయట నుండి ఇంట్లోకొచ్చి వంటగదిలో ఉన్న భార్య దగ్గరికొచ్చి రామారావు ఇలా అంటున్నాడు. చూడవే చంద్రమ్మ, పిల్లకి ఒక మంచి సంబంధం చూశానే. కుర్రాడి పేరు బంగారయ్య, ఉండేది పక్కనే చిట్టివలసలో. వాళ్ళు కూడా మనలాగే మధ్యతరగతి వాళ్ళు. కాని కుర్రాడు పట్టుదలతో చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించుకున్నాడు. పైగా కష్టం సుఖం తెలిసిన కుటుంబం కావడంతో కట్నం విషయంలో పెద్దగా పట్టింపు లేదు వాళ్ళకి. అందుకే ఈ సంబంధం ఖాయం చేయాలనుకుంటున్నాను అని తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని భార్యతో చెప్పాడు. అప్పుడు చంద్రమ్మ ఇలా బదులిస్తుంది.
సర్లేండి, మంచి సంబంధం అంటున్నారు కదా, పైగా కట్నం విషయంలో వాళ్ళకేమీ పట్టింపు లేదంటున్నారు కనుక పిల్లని చూపిద్దాం. ఆ తర్వాత పెట్టిపోతల విషయంలో మీరేమి తొందరపడి మాటలిచ్చేయకండి. ఆచితూచి మాట్లాడుకోవాలి అలాంటి మాటలు.
అని అంటుంది. ఇంతలో వాళ్ళ గారాల కూతురు శృతి తల్లిదండ్రుల మాటలకి అడ్డు చెప్తూ,
మళ్ళీ మొదలుపెట్టావా నీ పిసినారి పురాణం? నానా, అసలు నాకు అప్పుడే పెళ్ళొద్దంటుంటే మీరేమో సంబంధాలు చూడ్డం, అమ్మేమో నా పెళ్ళేదో దేశ బడ్జెట్లాగా దాన్ని ఎలా ఖర్చు చేయాలి, ఎలా లెక్కలు చేయాలని చెప్పడం. అసలు నా పెళ్లి విషయంలో నా ఇష్టంతో పనిలేదా? అంతా మీ ఇష్టమేనా?
రామ్మ శృతి, నీ గురించే మాట్లాడుకుంటున్నాం
నా గురించి కాదు నాన్న, నా పెళ్లి గురించి మాట్లాడుతున్నారు. నేను అప్పటి నుండి అంతా వింటూనే ఉన్నా. ఏంటే చాటు నిలబడి వింటున్నావా? ఈ పాడు బుద్ధులు ఎక్కడి నుండి వచ్చాయా నీకు? అమ్మా, టాపిక్ మార్చుకో. నాన్నా, మీకెన్నిసార్లు చెప్పాను నాకప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు నాన్నా అని.
అని గారాలు పోతూ అనేసరికి తల్లి కాస్త మందలింపుగా ఇలా అంటుంది.
చూడమ్మాయి, పెళ్లి చేసుకోవాలి, అత్తారింటికి వెళ్ళాలని ఏ ఆడపిల్లకి ఉండదు. కానీ అలా పంపకపోతే ఆడపిల్లల తల్లిదండ్రులకి మనశ్శాంతి ఉండదు. కనుక నీకు పెళ్లి చేసేది చేసేదే. మంచి సంబంధమంట, ఇది తప్పితే ఎలాంటిదొస్తుందో రాదు. అందుకే నోరు మూసుకొని పెళ్లి చేసుకో.
అని తల్లి చెప్పిన మాటలకి శృతి ఎంత వాదించినా మాట గెలవదని అర్థమైంది. ఇక వాదనని ఆపేసింది. ఈ విధంగా కూతురిని కూడా ఎంత గారాబం చేసినా కాస్త భయభక్తుల్లోనే పెంచింది చంద్రమ్మ. అందుకే తండ్రి చూసిన కుర్రాడు బంగారయ్య వాళ్ల సంబంధం ఖాయం చేసి ముహూర్తాలు పెట్టిస్తున్న సమయంలో పంచాంగం చూస్తున్న పంతులుగారితో చంద్రమ్మ ఇలా అంటుంది.
చూడండి పంతులు గారు, మీరు పెళ్లి ముహూర్తం ఏ రోజైనా పెట్టండి, కానీ ఆ ముహూర్తానికి ఏకాదశి కలిసి వచ్చేలా పెట్టండి చాలు.
అదేమిటమ్మా, ఏకాదశి ఏమైనా మీకు సెంటిమెంటా ఏమిటి?
అవును పంతులు గారు, ఏకాదశి నాడు పెళ్లి చేస్తే సాక్షాత్తు ఆ సిరికి శ్రీహరికి పెళ్లి చేసినంత పుణ్యం అని మా బామ్మ ఎప్పుడు చెప్పేదిలేండి
అని చెప్పి ఏకాదశి రోజుకి కలిసొచ్చేలా ముహూర్తం పెట్టించుకుంది. పంతులుగారు వెళ్ళిపోయాక శృతి తన తల్లితో ఇలా అంటుంది.
అమ్మా, మళ్ళీ నీ కకృతి బుద్ధి చూపించావు కదూ. ఎందుకు అంత పని కట్టించుకుని ఏకాదశి ముహూర్తం పెట్టించావు? భోజనాల ఖర్చు తగ్గుతుందనే కదా ఆ కక్కుర్తి. అవునే, మీరేమైనా అనుకోండి, డబ్బులు దండగ తగ్గించే పనులు చేసేయాలి, చేశాను. అరే, పెళ్ళికొచ్చేవాళ్ళు ఆశీర్వదించి వెళ్ళిపోతే సరిపోతుంది కదా, వాళ్ళకి మళ్ళీ భోజనాలు పెట్టిపోతలు ఎంత ఖర్చు. అందుకే ఏకాదశి ముహూర్తం పెట్టిస్తే వచ్చిన వాళ్ళు నీసు తినరు కదా. పైగా చాలామంది ఏకాదశి అప్పుడు ఉపవాసాలుంటారు. అలా అయితే టీల ఖర్చు, డ్రింకుల ఖర్చులు ఉంటాయి, భోజనాల ఖర్చు బాగా తగ్గుతుందే పిచ్చి మొఖమా
అని మళ్ళీ తన పీనాసి లెక్కలు చెప్పేసరికి ఆ తండ్రి కూతుళ్ళకి ఒళ్ళు మండింది. ఈ విధంగా అవకాశం దొరికినప్పుడల్లా తన పీనాసి విశ్వరూపాన్ని చూపిస్తుంది చంద్రమ్మ. అలా అనుకున్నట్టే బంగారయ్యతో శృతికి పెళ్లి జరిగిపోయింది. చక్కటి భర్త రావటం, అత్తగారు మామగారితో కూడా శృతి ఏ ఇబ్బంది లేకపోవటంతో ఆమె కాపురం ఎంతో చక్కగా సాగిపోతుంది. ఒకరోజు బంగారయ్య చిర్రుబుర్రులాడుతూ ఇంటికొచ్చాడు. ఆ విషయం తెలియక శృతి ఇలా అంటుంది.
ఏమండి, వేడివేడిగా టీ పెట్టుకురమ్మంటారా?
అని అనేసరికి బంగారయ్యకి కోపం వచ్చింది. టీగాదే, ఒక కప్పుడు విషం తెచ్చివ్వు, దరిద్రం పోతుంది.
అంత కోపంగా ఉన్నారు, ఏమైందండి?
ఏమవ్వటమా, మీ అమ్మ కక్కుర్తి లెక్కలతో ఆఫీస్లో తలెత్తుకోలేకపోతున్నాను. మీ ఊరు నుంచి వచ్చే వాళ్ళందరూ మీ అమ్మ పైచాన్ని కథలు కథలుగా చెప్పుకుంటూ జోకులేస్తున్నారు. ఆఫీస్లో తలెత్తుకోలేకపోతున్నాను ఆవిడ పనులకి.
మళ్ళీ ఏం చేసిందండి?
ఆ ముక్క మీ అమ్మని అడుగు, విన్నదే చండాలం, మళ్ళీ దానిమీద చర్చ ఒకటి అంటూ కోపంగా లోపలికి వెళ్ళిపోయాడు. అప్పుడు శృతి తల్లికి ఫోన్ చేసి విషయం అడిగింది. చివాట్లు పెట్టింది. కాని చంద్రమ్మ తెగేసి చెప్తూ ఇలా బదులిస్తుంది
అవునే, ఇంతకు ముందు కన్నా పేనాసిలా తయారయ్యానే. అయితే ఏంటి, ఇప్పుడు నా కూతురు చక్కగా కాపురం చేసుకుంటుంది. రేపో మాపో ఒక పిల్లో పిల్ల అడబుడితే వాళ్ళకివ్వడానికి బంగారము డబ్బు ఉండాలి కదా, అందుకే ఇలా చేస్తున్నాను. ఇప్పుడు నేను ఎవ్వరికీ భయపడనే, నా పద్ధతి నాదే.
అని చెప్పింది. ఇలా తల్లితో జరిగిన సంభాషణ విషయం భర్తతో చెప్పుకొని శృతి బాధపడుతుంటే అప్పుడు బంగారయ్య ఇలా ఓదారుస్తాడు. చూడు శృతి, మీ అమ్మని అనాలని కాదు, కాని ఉన్నదాంట్లో బ్రతకాలి గాని ఉన్నదంతా దాచేసుకుంటూ అలా పిసినార్లా ఎందుకు బతకాలి చెప్పు. అందుకే రోజుకి రోజు ఈ అవమానాలు నేను భరించలేకపోతున్నాను.
అలా అని అత్తయ్యని మార్చకుండా అలా వదిలేయకూడదు. అందుకే నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది. దీన్ని అమలు చేయటానికి మనకి ఒక మంచి అస్త్రం కావాలి.
అస్త్రమా? అస్త్రం ఏంటండి? చెప్పేదేదో పూర్తిగా చెప్పండి.
అంటే మీ అమ్మని మన దారిలోకి తెచ్చేలాగా, మనం చెప్పినట్టు మాట్లాడేలాగా ఉండే మనిషి కావాలి అని అన్నాడు. అప్పుడు వెంటనే శృతికి చక్కటి ఆలోచన తట్టి ఇలా అంటుంది.
అలా అయితే ఇందుకు మా నిర్మలత్తే కరెక్ట్ అండి. మా అమ్మకి వంత పాడినట్టే పాడుతూ తనకు కావలసినవన్నీ చేయించుకునే కిలాడి మా నిర్మలత్త.
అవును, పెళ్ళప్పుడు చూశాను. అత్తయ్య గారిని మనకి కావాల్సినట్టు వాడించాలంటే ఆవిడే కరెక్ట్. మనం ఆవిడ దగ్గరికి వెళ్దామా మరి?
ఎందుకండి, మన పెళ్ళయ్యాక నిర్మలత్తని మన ఇంటికే పిలవలేదు. కనీసం ఒక పూట భోజనం పెట్టి ఒక చీర కూడా పెట్టింది లేదు. అందుకే తననే ఇక్కడికి పిలిపించినట్టు ఉంటుంది, మన పని అయినట్టు ఉంటుంది. ఏమంటారు?
సరే మరైతే రమ్మను అని చెప్పడంతో శృతి తన నిర్మలత్తకి ఫోన్ చేసి విషయం చెప్పింది. అలా పిసినారి అత్తగారికి బుద్ధి చెప్పటానికి ఆ కొత్త అల్లుడు ఏం ప్లాన్ వేసుంటాడు? తమ ఊర్లో తన ఇంట్లో ఉన్న బంగారయ్య illarikam alludu ఎలా అయ్యాడు? అందుకు అతని తల్లిదండ్రులు ఎలా ఒప్పుకుంటారు? అసలు నిర్మలత్త సహాయంతో బంగారయ్య ఏం చెయ్యాలని ప్లాన్ చేశాడు? ఇలాంటి సందేహాలకి సమాధానం మరో ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.